Hello friends, welcome to Crime Watch with Harshavardhan. P Hanumanthu and gang తండ్రి కూతుళ్ళ రీల్ మీద అభ్యంతరకరంగా, అశ్లీలంగా, అసహ్యంగా వ్యాఖ్యలు చేయడం, అవి వైరల్ కావడం అందరికీ తెలిసిందే. దాని మీద సినీ నటుడు సాయి ధరమ్ తేజ్, మంచు మనోజ్, మిగతా కొంతమంది సీఎంకి, డిప్యూటీ సీఎంకి, పోలీస్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేశారు. వాళ్ళు సకాలంలో స్పందించారు. ఈ నలుగురు మీద తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. చెప్పిన విధంగానే పి హనుమంతుని అరెస్ట్ చేశారు. మిగతా ముగ్గురు కోసం గాలిస్తున్నారు. తొందరలోనే వాళ్ళని కూడా పట్టుకుంటారు. ఎప్పుడైతే ఈ సంఘటన వైరల్ అయిందో చాలా మంది యూట్యూబర్స్ వీడియోలు చేశారు. అలాగే టీవీ ఛానల్స్లో డిబేట్ కార్యక్రమాలు జరిగాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ నలుగురిని తూర్పారబట్టారు. వీళ్ళు చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు. నేను కూడా ఈ నలుగురు చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. వీళ్ళకి కఠిన శిక్షలు పడాలని నేను కూడా కోరుకుంటున్నాను. కాకపోతే ఈ నలుగురు ఒక తండ్రి కూతుళ్ల పవిత్రమైన సంబంధం మీద ఎందుకు ఆ విధంగా రియాక్ట్ అయ్యారు, ఎందుకు ఆ విధంగా కామెంట్ చేశారన్న దాని గురించి ఆలోచిస్తే దానికి అనేక కారణాలు ఉన్నాయి. ప్రధానంగా పాన్ వీడియోలు చూడడం ముఖ్య కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఈ సోషల్ మీడియా అనేది ఒక మహాసముద్రం లాంటిది, అనంతమైన విశ్వం లాంటిది. తవ్వుతున్న కొద్దీ, ఈదుతున్న కొద్దీ లక్షల కోట్ల వీడియోలు బయటపడతాయి. అలాగే ఈ phanumanthu అండ్ గ్యాంగ్ లాంటి మనస్తత్వం గల మనుషులు ఎంతోమంది కలుగుల నుంచి ఎలకలు వస్తున్నట్టుగా, చీడ పురుగులు వస్తున్నట్టుగా ఎంతోమంది బయటపడతారు. ఇప్పుడు వీళ్ళు బయటపడ్డారు. అలాగే ఈ పాన్ ప్రపంచం అనేది ఒక మహాసముద్రం లాంటిది. కొన్ని కోట్ల పాన్ వీడియోలు ఉన్నాయి. కొన్ని వందల సంఖ్యలో, వేల సంఖ్యలో సైట్స్ ఉన్నాయి. అలాగే కొన్ని వందల వేల కేటగిరీస్ ఉన్నాయి. ఈ కేటగిరీస్లో ఏ సంబంధాన్ని కూడా వదిలిపెట్టకుండా సెక్స్ వీడియోలు తయారు చేశారు. ఒక పవిత్రమైన సంబంధంలో కూడా బూతును చొప్పించి సెక్స్ వీడియోలు తయారు చేశారు. తండ్రి కూతుళ్ళు, తల్లి కొడుకులు, brother and sister, step mother, step father, ఇలా ఒక పవిత్ర సమైన సంబంధంగా భావించే ప్రతి దాంట్లో కూడా బూతును చొప్పించి సెక్స్ వీడియోలు తయారు చేశారు. ఇవన్నీ ఊహాజనితమైనవి. పేర్లైతే పెట్టారు, అందులో రియాలిటీ ఏమీ లేదు. కానీ ఎప్పుడైతే ఈ పాన్ వీడియోలు చూసి అవి నిజమని భ్రమించి ప్రతి సంబంధంలో కూడా బూతు వెతికే వాళ్ళు కొంతమంది తయారయ్యారు. చాలామంది ఉన్నారు. వాళ్ళలో phanumanthu అండ్ గ్యాంగ్ ఒకడు. ఎప్పుడైతే ఈ వీడియోలు చూసి అవి నిజమని భ్రమిస్తారో వాళ్ళ మనస్తత్వం మారిపోతుంది. ప్రతి సంబంధంలో కూడా వాళ్ళకి బూత్ కనిపిస్తుంది. ఆఖరికి పసి పిల్లల్ని మొదలుకొని పండు ముసలి వరకు ప్రతి ఒక్కరిలో కూడా వీళ్ళు బూతుని చూస్తారు. ఆఖరికి తల్లిదండ్రుల సంబంధంలో కూడా వీళ్ళకి బూత్ కనిపిస్తుంది. క్రమక్రమంగా వీళ్ళు ఎడిక్ట్ అయిపోయి ఆ విధంగా తయారవుతారు. అలాగే ఈ phanumanthu అండ్ గ్యాంగ్ కూడా అదే విధంగా తయారై తండ్రి కూతుల సంబంధంలో కూడా వాళ్ళకి బూత్ కనిపించింది. దానికి ప్రధానమైన కారణం ఈ పాన్ వీడియోలు.
పాన్ వీడియోలను బ్యాన్ చేయమని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది, కానీ అవి సాధ్యపడట్లేదు. ఇప్పటికీ అవి నడుస్తున్నాయి. ఒకప్పుడు పాన్ వీడియోలు చూడాలంటే చాలా రహస్యంగా చూసేవారు. క్యాసెట్ల రూపంలో ఉండేవి, ఆ తర్వాత సీడీలు, ఆ తర్వాత పెన్ డ్రైవ్లు, ఇప్పుడు సెల్ ఫోన్లకే వచ్చేసాయి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు సెల్ ఫోన్లో పాన్ వీడియోలు చూసుకోవచ్చు. కొంతమంది ఫ్రెండ్స్ వాటిని షేర్ చేస్తుంటారు. దానికి సంబంధించి కొన్ని వాట్సాప్ గ్రూపులు కూడా ఉన్నాయి. అందులో యూత్ ఈ పాన్ వీడియోలకి అడిక్ట్ అయిపోయి వాళ్ళు చెడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అదేవిధంగా నా ఉద్దేశం ప్రకారం ఈ phanumanthu అండ్ గ్యాంగ్ కూడా ఈ పాన్ వీడియోలు చూసి అవి నిజమని భ్రమించి వాళ్ళు ఒక సైకోలాగా, ఒక శాడిస్ట్లాగా తయారై ఆ విధంగా ఒక తండ్రి కూతుల సంబంధంలో కూడా బూతును చూసి వాళ్ళు వ్యాఖ్యలు చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కారణాలు ఉన్నాయి. అలాగే చాలామంది అనేది కామెడీ షో పేరిట ద్వంద్వార్థాలతో కూడి డబుల్ మీనింగ్తో కొంతమంది స్కిట్లు తయారు చేసి వాటిని ప్రసారం చేస్తున్నారు. చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి ఈ కామెడీ షోలకి లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉన్నారు, కోట్లల్లో సబ్స్క్రైబర్లు ఉన్నారు. అలాగే లక్షల మంది ఈ కామెడీ షోలు చూస్తున్నారు. ఒక నాణానికి మంచి చెడు ఉన్నట్లే ప్రతి దానిలో కూడా మంచి చెడు ఉంటుంది. అలాగే కామెడీ అన్నది కూడా ఒక మంచి మంచి స్కిట్లు తయారు చేసి ఒక మంచి విషయాన్ని తీసుకుని మంచి హాస్యాన్ని అందించిన టీమ్ లీడర్లు ఉన్నారు, మంచి స్కిట్స్ కూడా ఉన్నాయి. అలాగే కేవలం డబుల్ మీనింగ్తో స్కిట్లు తయారు చేసి పాపులర్ అయిన టీమ్ లీడర్లు ఉన్నారు, అలాంటి స్కిట్స్ కూడా ఉన్నాయి. అవన్నీ మనకు తెలిసిందే. అటువంటి కామెడీ షోలు మన ఇంట్లోకి వచ్చేసాయి, నట్టింట్లోకి వచ్చాయి. కుటుంబ సమేతంగా ఎంతోమంది చూస్తున్నారు, ఎంతోమంది ఆదరిస్తున్నారు. ఈ కామెడీ షోలకి జడ్జిలుగా ఎవరున్నారో తెలుసు. వాళ్ళు పగలబడి విరగబడి నవ్వడం కూడా మనందరము చూసాము, మనకందరికీ తెలిసిందే. యాంకర్లు కూడా పగలబడి నవ్వడం, చూడడం ఇవన్నీ మనకందరికీ తెలిసిందే. కాకపోతే స్వీయ నియంత్రణ అన్నది చాలా అవసరం. కాబట్టి మంచి కామెడీ స్కిట్లు అందించడం ప్రతి టీమ్ లీడర్ బాధ్యత. ఆ విధంగా ముందుకెళ్ళాలి తప్పితే కేవలం బాడీ షేమింగ్తో చిన్నపిల్లల్ని, ఆడవాళ్ళని, ట్రాన్స్జెండర్ని వాళ్ళ మీద కామెంట్ చేస్తూ, వాళ్ళని అపహాస్యం చేస్తూ ఆ విధంగా డబుల్ మీనింగ్తో స్కిట్లు తయారు చేసి కొంతమంది పాపులర్ అయ్యారు. వాళ్ళెవరు కూడా మనందరికీ తెలిసిందే. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అలాగే స్టాండప్ కామెడీ. ఈ స్టాండప్ కామెడీలో తెలుగులో చాలా తక్కువ మంది ఉన్నారు. ఉన్న తక్కువ మంది కూడా ఒక మంచి హాస్యాన్ని అందిస్తున్నారు. కాకపోతే హిందీలో చాలామంది స్టాండప్ కామెడియన్స్ ఉన్నారు. వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉన్నారు. ఒక మంచి విషయాన్ని తీసుకుని విమర్శనాత్మకంగా హాస్యాన్ని పండిస్తూ మంచిగా ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళు ఉన్నారు. అదేవిధంగా కొంతమంది స్ట్రైట్ అవే బూతులు మాట్లాడుతూ స్టాండప్ కామెడీ చేసేవాళ్ళు కూడా చాలామంది హిందీ ఫీల్డ్లో ఉన్నారు. ద్వంద్వార్థాలు, డబుల్ మీనింగ్కి కాలం చెల్లిపోయింది. ఇప్పుడు స్ట్రైట్గా బూతులు మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయింది. అలాగే ఈ స్టాండప్ కామెడీలో కూడా హిందీలో చాలామంది స్ట్రైట్గా బూతులు మాట్లాడుతూ కామెడీ చేసేవాళ్ళు ఉన్నారు. ఆ కామెడీ షోలకి సో కాల్డ్ మేధావులు హాజరవుతారు, చదువుకున్న వాళ్ళు హాజరవుతారు, వాళ్ళు ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇలా ఎంజాయ్ చేస్తున్నారు కదా అని ఈ స్టాండప్ కామెడీ కావచ్చు, ఈ కామెడీ షోలు కావచ్చు, ఇలా చేసుకుంటూ చేసుకుంటూ దాన్ని పరాకాష్ఠకు తీసుకెళ్లి అపహాస్యం పాలు చేస్తారు. అదేవిధంగా రియాలిటీ షోలు, బిగ్ బాస్ లాంటి రియాలిటీ షో మీద కూడా ఎన్నో విమర్శలు ఉన్నాయి. వాటిని బ్యాన్ చేయాలని కూడా చాలామంది డిమాండ్ చేస్తున్నారు. కానీ సీజన్ల మీద సీజన్లు వస్తూనే ఉన్నాయి. ఇండియాస్ నంబర్ 1 షో అని సాక్షాత్తు ఆ షో హోస్టు యాంకరే ప్రకటిస్తూ ఉంటాడు. దాన్ని కూడా బ్యాన్ చేయడానికి చాలామంది ఉంటున్నారు. అలాగే సొల్లు కబుర్లు చెప్పే వీడియోలు యూట్యూబర్లు ఎంతోమంది సోషల్ మీడియాలో ఉన్నారు. ఎందుకు పనికిరావని my home tour, my bathroom tour, my bedroom tour అని చాలా వీడియోలు చేసేవాళ్ళు. అటువంటి వీడియోలు ఎన్నో ఉన్నాయి. ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ పేరిట ఎంత విశృంఖలంగా, ఎంత అసహ్యంగా ఫోటోషూట్ చేశారో, వీడియోలు చేశారో మనకందరికీ తెలిసిందే. ఏదో మొదట్లో కొద్దిగా క్రియేటివిటీతో స్టార్ట్ అయ్యి ఆ తర్వాత అదే విశృంఖలంగా, అసభ్యకరంగా, అశ్లీలంగా తయారవుతూ ఉంటాయి. కాబట్టి ఈ ప్రీ ఫోటో వెడ్డింగ్ షూట్లు కూడా ఎన్నో ఉన్నాయి. అలాగే ఈరోజు మా శోభనం రాత్రి అని ఎంతోమంది, కొంతమంది ఫోటోలు తీశారు, వీడియోలు తయారు చేసి ఏదో క్రియేటివిటీ చేస్తున్నాం అనుకుని భ్రమపడి మార్కెట్లోకి వదులుతూ ఉంటారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. అవన్నీ చూసి మరికొంతమంది వాటిని ఫాలో అవుతూ ఉంటారు. ఈ విధంగా సోషల్ మీడియాలో చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కాబట్టి ప్రతిదానికి ఒక స్వీయ నియంత్రణ అనేది చాలా అవసరం. ఇప్పుడు మళ్ళీ ఈ phanumanthu అండ్ గ్యాంగ్ దగ్గరికి వస్తే వీళ్ళు కూడా పాన్ వీడియోలు చూసి ఆ విధంగా ప్రతి దాంట్లో పోస్ట్ చేసి కామెంట్ చేశారని నేను అభిప్రాయపడుతున్నాను. ప్రస్తుతానికి పోలీసులు వీళ్ళ కోసం గాలిస్తున్నారు. phanumanthuని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఎన్నో వందల వేల క్రైమ్ సంఘటనల గురించి చెప్పిన అనుభవంతో phanumanthuని అరెస్ట్ చేశారు. మిగతా ముగ్గురు కూడా తొందరలోనే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత వీళ్ళ మీద పోక్సో చట్టము, రకరకాల సెక్షన్లు పెట్టి కోర్టుకు సబ్మిట్ చేస్తారు. కోర్టు రిమాండ్ విధిస్తుంది, జైలుకి వెళ్తారు, మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తారు. ఆ తర్వాత కోర్టులో ఈ కేసు నడుస్తుంది, నడుస్తుంది, నడుస్తుంది. అలా ఎంతకాలం నడుస్తుంది అన్నది ఎవ్వరూ చెప్పలేరు. అలాగే వీళ్ళకి ఎటువంటి శిక్షలు పడతాయి, ఏ విధంగా వీళ్ళకి ఎప్పుడు శిక్ష పడుతుంది అన్నది కూడా ఎవరూ చెప్పలేం. దానికి కూడా ఎన్నో కారణాలు ఉన్నాయి. కోర్టులో ఇప్పటికే కొన్ని వందల వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి. మరి ఇటువంటి కేసుల్లో ఎప్పుడు శిక్ష పడుతుంది అనేది ఎవరూ చెప్పలేం. రీసెంట్గా ఒక లేడీని కూడా ఇటువంటి కేసులో అరెస్ట్ చేశారు. ఈ విధంగా అసభ్యకరమైన వీడియోలు చేయడం లేదా అశ్లీలంగా అసభ్యకరంగా కామెంట్లు చేయడం కేవలం మగవాళ్లే కాదు, ఆడవాళ్ళలో కూడా చాలామంది ఉన్నారు. రీసెంట్గా ఒక లేడీని కూడా అరెస్ట్ చేశారు. ఈ విధంగా ఆదరిస్తున్నారు కదా అని చేసుకుంటూ పోతే ఎప్పటికప్పుడు వీళ్ళకి పోలీసుల చేత అరెస్టు కావించక తప్పదు. కాబట్టి యూట్యూబర్లు ఇటువంటి అసభ్యకరంగా అశ్లీలంగా చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే కామెంట్లు పెట్టేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇలా అసభ్యకరంగా అశ్లీలంగా వీడియోలు పెట్టి phanumanthu అన్నవాడు అరెస్ట్ అయ్యాడు. అదేవిధంగా అశ్లీలంగా అసభ్యకరంగా అభ్యంతరకరంగా కామెంట్లు పెట్టిన ఒక వ్యక్తి హత్యకు గురి గావించబడ్డాడు, హత్య గావించబడ్డాడు. కర్ణాటక చెందిన రేణుకాస్వామి అశ్లీలంగా అసభ్యకరంగా కామెంట్లు పెట్టినందుకు హత్య గావించబడ్డాడు. హత్య చేసిన వాడు కన్నడ ఛాలెంజింగ్ స్టార్ దర్శన్ హత్య ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. కాబట్టి కామెంట్లు పెట్టేవాళ్ళు కూడా స్వీయ నియంత్రణ చాలా అవసరం. విమర్శనాత్మకంగా కామెంట్లు పెట్టడంలో తప్పులేదు, కానీ పర్సనల్ విషయాల్లోకి చొరబడుతూ అసభ్యంగా అశ్లీలంగా కామెంట్లు పెడితే అది ఏ స్థాయికి చేరుతుందో అన్నది రేణుకా స్వామి ద్వారా ఒక గుణపాఠంగా తీసుకోవాలి. అదేవిధంగా తొందరపడి అనాలోచితంగా ఆలోచించి కేసులో ఇరుక్కున్నాడు. హత్య ఆరోపణలు ఇప్పుడు దర్శన్ అన్న ఒక ఉజ్వలమైన భవిష్యత్తు ఉన్న సినీ నటుడు ఎదుర్కొంటున్నాడు. కాబట్టి వీళ్ళిద్దరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ phanumanthu అండ్ గ్యాంగ్ మీద చట్టం ఏ విధంగా స్పందిస్తుంది, ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది మనందరం వేచి చూడాల్సిందే. అంతకుమించి మనం ఏమీ చేయలేం. ఏం జరుగుతుందని మరో వీడియోలో మాట్లాడుకుందాం. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.